నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, మీకు Telakapalli Ravi తెలిసే ఉంటారు. సో మీతో పాటు సాటి అనలిస్ట్, ఆయన చాలా సీనియర్ జర్నలిస్ట్ కూడా. సరే, ఆయన కొన్ని కామెంట్స్ చేశారు మళ్ళీ తాజాగా. ఇప్పుడు మళ్ళీ అమరావతిని భ్రమరావతి అంటూ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే ఆయన చేశారు. ఒక వీడియోలో కూడా చాలా స్పష్టంగా దాని గురించి మాట్లాడుతూ ప్రజావేదిక కూల్చినటువంటి అంశం గురించి, ఎల్వి సుబ్రహ్మణ్యం చేసినటువంటి కామెంట్స్ గురించి ఇలా రకరకాలుగా ఆయన మాట్లాడారు. సరే, సాటి అనలిస్ట్ కాబట్టి మీరు వ్యక్తిగతంగా ఎలాగో టార్గెట్ చేయరు కానివ్వండి, ఆయన మాట్లాడిన కాంటెక్స్ట్ గురించి మాత్రం మీరు ఖచ్చితంగా విశ్లేషణ చేయాలి. మళ్ళీ అమరావతిని భ్రమరావతి అనేటటువంటి విధంగా కొంతమంది తయారవుతున్నారు అనేటువంటి అంశం అయితే మనకు అర్థమైపోతుంది కదా. మరి దీనికి అడ్డుకట్ట నివారణ అయితే ఏం లేదా?
మీతో సాటి అనలిస్టు అని అంటే మళ్ళీ ఆయన అవమానంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆయన వయసు, అనుభవం, ఆయన పరిజ్ఞానం, ఆయనకున్న భాషా పాండిత్యం వాటితో పోల్చి చూసుకున్నప్పుడు నేను చాలా చిన్నవాడిని. దాంట్లో ఏం మొహాటం సస్పెషల్ ఏం లేవు. ఆయనకి పత్రికా రంగంలో సుదీర్ఘ అనుభవం ఉంది, ప్రావీణ్యం ఉంది, పాండిత్యం ఉంది. అది అమరావతి కాదు భ్రమరావతి అని చెప్పని విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని లేకుండా విభజన జరిగిన రాష్ట్రం. అక్కడ 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్షగా ఒక రాజధాని నిర్మాణం జరుగుతుంటే మాకు భాషా ప్రావీణ్యం ఉంది కదా అని చెప్పని, మాకు ప్రాసతో మాట్లాడే పరిజ్ఞానం ఉంది కదా అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న దుగ్ధని 5 కోట్ల మంది ప్రజల ఆశ ఆకాంక్ష అయిన రాజధాని మీద ఆయన భ్రమరావతి అని చెప్పని ఒక వ్యాఖ్య చేసేసి నేనే చేసిన గనుని అని చెప్పని మీడియాలో చాలా బాహాటంగా చెప్పుకున్నారు. ఆయన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఏదో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అమరావతిలో 400 మంది కూర్చునే ఒక సమావేశ మందిరం కూడా లేదు అని చెప్పని చెప్పినట్టుగా చెప్తున్నారు. ఎస్, లేదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో నిర్మాణం చెయ్యని వాళ్ళు ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం గురించి ఎట్లా ప్రస్తావిస్తారని చెప్పని అంటున్నారు. మరి అదే నోటితోటి 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన హయాంలో ఆ రోజు అది నిర్మాణం పూర్తి గల, మరి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా నిర్మాణం చేశారా? పోనీ 3 రాజధానులను ప్రస్తావించిన జగన్మోహన్ రెడ్డి గారు 3 గల్లీలు ఏమన్నా నిర్మాణం చేశారా? దీన్ని ఎందుకని ప్రస్తావించట్లా, ప్రశ్నించట్లా? ఆయనే చెప్తున్నారు హైదరాబాద్లో హైటెక్స్ నిర్మాణం చేశారు, శిల్పకళా వేదిక నిర్మాణం చేశారు అని చెప్పని.
Amaravati లో అధికారులతో సమావేశ నిర్వహణ కోసమే నిర్మాణం చేసిన ప్రజావేదికని జగన్మోహన్ రెడ్డి గారు స్వయానా కూల్చివేయించారు. ఆ మందిరంలోనే ఆయన మొట్టమొదట అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు అనే అంశాన్ని చాలా కన్వీనియంట్గా స్కిప్ చేస్తున్నారు. అక్కడ అధికారులతో సమావేశ మందిరం లేదు కాబట్టే ప్రజావేదిక నిర్మాణం జరిగింది ప్రజాధనంతో. ఆ ప్రభుత్వం గుర్తించింది కాబట్టే నిర్మాణం చేసింది. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? విజయవాడలో అస్మదీయులకి సంబంధించిన ఖరీదైన హోటళ్ళు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ ధనంతో ఆ హోటళ్ళకి ఆదాయ వనరులు కల్పించడం కోసం, ఆ హోటల్లో నిర్వహించడం కోసం ఇక్కడ ఉద్దేశపూర్వకంగా నిర్మాణం చేయలేదని నేను మాట్లాడుతున్నాడు. అంటే నోటితో మాట్లాడతా నొసలతో ఎక్కిరించడం అని 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అక్కడ ప్రజాధనంతో నిర్మాణం చేసిన రోడ్లు తవ్వికెళ్తంటే ఈ పెద్ద మనుషులు ఎక్కడికి దాక్కున్నారో తెలియదు. ప్రభుత్వాన్ని నమ్మి ముందుకొచ్చి భూములు ఇచ్చిన రైతులకి ఆ భూములు తీసుకున్నందుకు వాళ్ళకి వాళ్ళ జీవనోపాధి కోసం చెల్లించాల్సిన వార్షిక కౌలు చెల్లించకపోతే ఈ పెద్ద మనుషులు ఎందుకు నోరెత్తి మాట్లాడలేదో తెలియదు. అక్కడ ఐకానిక్ బ్రిడ్జ్ కోసం నిర్మాణం చేసిన, ఏర్పాటు చేసిన మెటీరియల్ని తవ్వికెళ్తంటే ఈ పెద్ద మనుషులు ఎక్కడ దాక్కున్నారో తెలియదు. 5 సంవత్సరాలుగా వేల కోట్ల రూపాయల ఖర్చుతోటి సగం సగం ఆగిపోయిన భవనాలని ఎందుకు పూర్తి చెయ్యరు అని చెప్పని, అవును ఎందుకు పూర్తి చేయలే? ఏ అస్మదీయులకి ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చడం కోసం అక్కడ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకి నివాస క్వార్టర్స్ కోసం నిర్మాణం చేశారు, ఎమ్మెల్యేల కోసం క్వార్టర్స్ కోసం నిర్మాణం చేశారు, ఉద్యోగులకి క్వార్టర్స్ కోసం నిర్మాణం చేశారు. వాటిని పూర్తి చేస్తే వాటిల్లో నివాసయోగ్యంగా ఉండటానికి ఆస్కారం కలిగేది కదా. వాళ్ళు వెళ్ళి ఎవరిళ్లలో అద్దెలకు ఉండటం కోసం ఈ ప్రభుత్వం దాన్ని ఇన్కంప్లీటెడ్గా వదిలిపెట్టింది. ఎందుకని ప్రశ్నించాల ఈ అంశాలన్నింటినీ?
అంటే మీకు అందుట్లోనే రెండు విభిన్నమైనటువంటి అంశాలు. ఒక పక్క ప్రజావేదికను కూల్చటాన్ని నేను సహించను, నేనేమో ఆమోదించనని చెప్తూనే ప్రజావేదిక ఉన్నటువంటి అంశాన్ని మళ్ళీ మర్చిపోయి అస్మదీయుల యొక్క హోటల్స్ కోసం దానికి డబ్బులు పే చేయటం కోసమే చేశారని చెప్పేసి అంటే రెండు కొంచెం విభిన్నంగా అనిపించట్లా?
ఇక్కడ ఆక్షేపించాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైతే మొట్టమొదటిగా ఆక్షేపించాల్సింది కేంద్ర ప్రభుత్వాన్ని. రాజధాని ఎక్కడో నిర్ణయించకుండా ఒక రాష్ట్రాన్ని విభజన చేసిన కేంద్ర ప్రభుత్వాన్ని తప్పు. కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని ఆమోదించి అక్కడ రాజధాని నిర్మాణానికి మొట్టమొదట ఇటుక నుంచి పనులు ప్రారంభించుకొని రాజధాని ఎక్కడో నిర్ణయం జరగల. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కొత్తగా రాష్ట్రంలో బాధ్యతలు చేపట్టిన తర్వాత 2014లో రాజధాని ఎక్కడో నిర్ణయం తీసుకున్నారు. ఆ రాజధానికి కావాల్సిన భూమి సమీకరణ చేసుకున్నారు. ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం అని చెప్పని సంకల్పించడం ఏదో నేరం అన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన. ఏం నేరం?
అంటే తెలంగాణకి హైదరాబాద్ ఉండొచ్చు, కర్ణాటక బెంగళూరు ఉండొచ్చు, తమిళనాడుకి చెన్నై ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్కి ఒక సమగ్రమైన రాజధాని నిర్మాణం జరిగితే మీకు వచ్చిన నష్టం ఏంటి?
నేను అమరావతిని ప్రేమిస్తున్నాను, నేను అమరావతి అంటే నాకు ఇష్టం, కానీ భ్రమరావతిని వ్యతిరేకిస్తున్నాను అంటున్నాడు ఆయన.
అసలు అమరావతి అనే హక్కు మీకు ఎక్కడిది? 2014లో రాష్ట్ర విభజన జరిగింది. 2014లో అక్కడ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టింది. 2014లో ఒక నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్న తర్వాత రైతుల నుంచి భూమి సమీకరించుకున్నారు. మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందింది. ఈలోపుగా మీరు ఇవాళ అంటగాగుతున్న, మీరు నిత్యం భజన చేస్తున్న బృందం కోర్టులకు వెళ్ళి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో సంవత్సరాల తరబడి కోర్టుల్లో ఇష్యూని లిటిగేషన్ చేస్తే దాన్ని రిజాల్వ్ చేసుకొని మళ్ళీ నిర్మాణాన్ని మొదలుపెట్టేటప్పటికి ఇంకొక నాయకుడు అక్కడ స్విస్ ఛాలెంజ్ మెథడ్ని ఛాలెంజ్ చేస్తూ మళ్ళీ కోర్టుకు వెళ్ళి మళ్ళీ పనులు స్తంభింపజేస్తే వీటన్నిటిని రిజాల్వ్ చేసుకొని 2018లో పనులు మొదలుపెట్టడానికి ఆస్కారం కలిగింది. అంటే 3-4 సంవత్సరాలకే ఒక నగర నిర్మాణం పూర్తయిపోద్దా? ఇక్కడ కేసీఆర్ గారు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ట్విన్ టవర్స్ అని చెప్పని కమాండ్ కంట్రోల్ సెంటర్ అని చెప్పని నిర్మాణం చేశారు.
అవును అవును.
ఎన్ని సంవత్సరాలకి టైం పట్టింది? ఒక నిర్మాణానికి పట్టిన టైం ఎంత?
ఆయన మొదటి ప్రభుత్వం ఉన్నప్పుడు శంకుస్థాపన చేస్తే రెండో ప్రభుత్వం ఆఖరికి అయిపోయింది.
అదే అంటున్నా, ఒక నిర్మాణానికి పట్టిన టైం ఎంత? అట్లాంటిది కనీస మాత్రపు పేషెన్స్ లేకుండా ఈలోగానే అక్కడ చేసిన పనులు, అక్కడ నుంచే పరిపాలన జరుగుతూ ఉంది, అక్కడి నుంచే హైకోర్టు పనిచేస్తుంది, అక్కడి నుంచే అన్ని ప్రభుత్వ కార్యాలయాలు అక్కడి నుంచే పనిచేస్తూ ఉన్నాయి. అక్కడ పని చెయ్యలేక హైదరాబాద్ బెంగళూరు మీద ఆధారపడ్డ కార్యాలయం ఏమైనా ఉందా? పోనీ ఈ 5 సంవత్సరాల కాలంలో నేను ప్రత్యేక హోదా సాధిస్తా, అమరావతిలోనే రాజధాని నిర్మాణం చేస్తా, అమరావతిలో ఉన్న భూమి లేని పేదలకి 2,500 పెన్షన్ 5,000 చేస్తా అని ఇట్లా రకరకాల వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఎందుకని ఎప్పుడూ ఒక్కసారి కూడా ప్రశ్నించరా? రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయటం ఏంటయ్యా అని చెప్పని ఒక్కసారైనా ఒక్క సందర్భంలో సరే ఈ సోకాల్డ్ మేధావర్గం ఎందుకని ప్రస్తావించలా, ఎందుకని ప్రశ్నించలా?
కాకపోతే నేను ప్రజావేదిక కూల్చడానికి మాత్రం వ్యతిరేకం అంటున్నాడు ఆయన ఇప్పుడు.
ఇవాళ 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కితే కాదు, కూల్చిన తర్వాత ఇటువంటి విధ్వంసకర పాలకుడు ఈయన అని చెప్పని తెలిసిన తర్వాత ఈ 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు సమర్థిస్తా వచ్చాడు ఈయన? ఏ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి ఏ అంశం పట్ల వ్యతిరేకించాడు ఈయన? సొంత చెల్లెలిని జుగుత్సాకరమైన భాషతో, అత్యంత హేయమైన భాషతోటి ట్రోలింగ్ చేపిస్తుంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు సతీమణిని అసెంబ్లీలో అతని సమక్షంలోనే అత్యంత జుగుత్సాకరమైన పదజాలంతో హీనమైన భాషతోటి సంబోధిస్తుంటే ఇది తప్పు అని చెప్పని ఇప్పుడు ఒక్కసారి కూడా ఎందుకని ప్రస్తావించలా? అసలు ఇవి ప్రస్తావించదగ్గ అంశాలే కాదన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా అద్భుతం, అమోఘం, బ్రహ్మాండం, భజగోవిందం అని చెప్పని ఈ రోజుకి కూడా మీడియా చర్చల్లో మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు అని చెప్పని అభిప్రాయాన్ని బలపరిచే వ్యాఖ్యలే చేసుకుంటా అట్లా చేస్తే ద్వంద్వ నీతి అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రస్తావిస్తే ఒక వైఖరి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావిస్తే ఒక వైఖరి, ఇది ద్వంద్వ నీతి అంటున్నారు. ఎస్, ఇది ద్వంద్వ నీతి కాదా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లోపాలు ప్రస్తావించకుండా 5 సంవత్సరాల క్రితం ఓడిపోయిన తెలుగుదేశం పార్టీని ఈ రోజుకి వాళ్ళ హయాంలో ఎందుకు నిర్మాణం చేయలేదంటున్నారు తప్ప వాళ్ళ హయాంలో నిర్మాణం చేసిన కట్టడాన్ని ఈ పాలకుడు కూల్చేశాడు, దాన్ని ప్రజోపయోగం కాకుండా దాన్ని ధ్వంసం చేశాడు, ఈ రోజుకి ఆ శిథిలాలు అక్కడి నుంచి తొలగించలేదు, ఇది ఆక్షేపణీయమైన చర్య, ఇటువంటి పాలకుడిని మళ్ళీ ఎన్నుకోవద్దు అని చెప్పని ఒక్క మాట ఎప్పుడైనా చెప్పాడా? అతని హయాంలో ఉచితంగా ఇస్తున్న ఇసుకను రద్దు చేశారు, పేదవాడు పట్టెడు అన్నం తింటున్న అన్న క్యాంటీన్ రద్దు చేశాడు. తెలంగాణలో అన్నపూర్ణ క్యాంటీన్లు చలామణి అవుతున్నాయిగా, కానీ అక్కడ మాత్రం అన్న క్యాంటీన్లు ఎందుకు రద్దు చేశారు? పోలవరం ప్రాజెక్టు టెండర్లు రద్దు చేసి దాన్ని కాలాతీతం చేసి కాలం గడిపేసి ఇవాళ రాష్ట్రానికి చేసిన నష్టం ఏంటి? ఇవేవి ప్రశ్నించరు, ప్రస్తావించరు. మీడియాలో మాకు ఒక స్పేస్ దక్కుతుంది కాబట్టి, మా మాటలు 10 మంది వింటున్నారు కాబట్టి, మాకు ఒక భాషా ప్రావీణ్యం ఉంది కాబట్టి అని చెప్పని ఇటువంటి వాళ్ళు చేసిన ద్రోహం ఇవాళ 5 కోట్ల మంది ప్రజలు వాళ్ళ ఓటు రూపంలో వీళ్ళందరికీ కూడా తగిన మూల్యం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే ఈ 5 సంవత్సరాలుగా 2019కి ముందు వీళ్ళు చేసిన దాడిని భరించారు, ఈ 5 సంవత్సరాలుగా వీళ్ళు చేసిన భజన్ని భరిస్తూ వచ్చారు. ఇప్పటికీ కూడా ఇంకా అక్కడ ప్రజలను అవమానపరిచేట్టుగా, అక్కడ రాష్ట్రాన్ని అవమానపరిచేట్టుగా రాజధాని నిర్మాణం ఎలా చేసుకోవాలి అనే స్వేచ్ఛ, హక్కు, పరిజ్ఞానం, పరిణతి వాళ్ళకుంది. మీ సలహాలు సూచనలు అవసరంలా. నిజంగా మీకు అంతటి రాజకీయపరమైన ఇంట్రెస్టే ఉంటే మొట్టమొదట తెలంగాణలో పరిస్థితుల గురించి మాట్లాడండి, ఇక్కడ జరుగుతున్న టెలిఫోన్ ట్యాపింగ్ల గురించి మాట్లాడండి, ఇక్కడ ప్రజల జీవితాల్లో గోప్యత అనేది లేకుండా చేసిన గత పాలకుడు వైఖరిని ప్రశ్నించండి. ఇక్కడ ప్రశ్నించరు, ఇక్కడ ప్రస్తావించరు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఈరోజు చీఫ్ సెక్రటరీ ద్వారా వందల ఎకరాల పేదలకు సంబంధించిన అసైన్మెంట్ భూములు అడ్డగోలుగా దోచేశారని వచ్చిన వార్తల గురించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ministry for environment and forest వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అడ్డగోలుగా ఇసుక దోపిడీ జరిగింది అని చెప్పని ఎన్జీటీకి సుప్రీంకోర్టుకి ఇచ్చిన రిపోర్టు గురించి ప్రస్తావించరు. కుప్పం ద్రవిడ యూనివర్సిటీ నుంచి శ్రీకాకుళం జిల్లా దాకా గ్రానైటు, లాటరైటు, బాక్సైటు, గ్రావెలు, మట్టి, క్వార్జు, సిలికా శాండు, ఈ మినరల్ వెల్త్ మొత్తం లక్షల కోట్ల దోపిడీ జరిగితే దాని గురించి ఎప్పుడూ ఎక్కడా కనీసం మాత్రం ప్రస్తావన నేను చూడాల.
ఈవీఎంల ధ్వంసం గురించి ప్రస్తావన చూడాల, దాడులు దౌర్జన్యాల గురించి ప్రస్తావన చూడాల, హత్యల గురించి ప్రస్తావన చూడాల, రాజకీయ కార్యకలాపాలని నిరోధించడం కోసం జీవో నెంబర్ 1 అనేది ఒకటి తీసుకొచ్చి అక్కడ ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛని హరించి వేసిన దాని గురించి వీళ్ళు ప్రస్తావించడం చూడాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న నొప్పి తగులుతుంది అనగానే మరొకసారి ఇప్పుడు భ్రమరావతి గుర్తుకొచ్చింది. అయ్యా Telakapalli Ravi గారు, అక్కడ భ్రమరావతే ఉంటుందో amaravathi ఉంటుందో దాన్ని నిర్ణయించుకునే అధికారము, స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి ఉంది. మీరు కాస్త తగ్గి చాలిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎలా బతకాలో, ఏ విధంగా బతకాలనేది వాళ్ళ నిర్ణయం, వాళ్ళు తీసుకునే అధికారం ఉంది, స్వేచ్ఛ ఉంది. ఇకనైనా మీరు కట్టిపెట్టండి.